ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మీ పేర్లు మొదటి కేతో ప్రారంభమైతే కృష్ణ, కమల్, కామాక్షి, కుషాల్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే 2024 సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు, ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. ఇంగ్లీష్ అక్షరం కేతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. అలాగే మీకు కొన్ని ముఖ్యమైనటువంటి సూచనలు. ఈ నెలలో సెప్టెంబర్ నెలలో అనేక పర్వదినాలు, గణపతి నవరాత్రులు, మహాలక్ష్మి వ్రతం, ఈ పితృదోష పరిహారాలు ఇవన్నీ కూడా అనేకం ఉన్నాయి. 7వ తారీఖు నుంచి గణపతి నవరాత్రులు, అలాగే 11వ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం, ఇవన్నీ కూడా సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ప్రతి సంవత్సరం జరిగినట్టు ఈ సంవత్సరం కూడా జరుగుతాయి. అలాగే నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో నెలకు 2 సార్లు చేసేవి, అవన్నీ ఈ నెలలో ఆగస్టు మొదటి స్లాట్లో చేసే హోమాలు 2వ తారీఖున జరుగుతాయి. సోమవతి అమావాస్య, ఆ రోజు లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడండి. ఈ పూజలు ప్రత్యేకంగా పాల్గొనే వాళ్ళ కోసం, కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళ కోసం రాశి ఫలితాలు ఏదో ప్రత్యేక వీడియో వస్తుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. పేజ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ కార్డు తీసుకుందాం. 7 ఆఫ్ కప్స్ బాగుంటుంది. ధైర్యంగా ఈ నెల మీకు ప్రారంభమవుతుంది. ఒక ఏదో ప్రత్యేకంగా టార్గెట్ పెట్టుకుని దాన్ని రీచ్ అవ్వాలి, ఎలాగైనా అనుకున్నది చెయ్యాలి, కోరుకుని సాధించాలి అనేటువంటి ఒక మనోధైర్యంతో, మనోనిశ్చయంతో ప్రారంభమవుతుంది నెల మీకు కొన్ని విషయాల్లో కొంతమందికి. అయితే అది శక్తికి మించిందా, వాస్తవమా, మీరు చేయగలిగిందా, చేయలేందా, వేరే మళ్ళీ డిపెండ్ అయ్యిందా, ఇది గమనించుకోండి. దానికి తగినట్టుగా ప్లాన్ చేసి ముందుకెళ్ళండి, సక్సెస్ వస్తుంది. ప్రతి క్షణంలో కూడా, ప్రతి సందర్భంలో కూడా మిమ్మల్ని ఒక తెలియని ఒక ఫియర్ వెంటాడుతూ ఉంటుంది. ఇది ఫెయిల్ అయితే ఏమవుతుంది, లేకపోతే ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉంటారు. పని ప్రారంభించాక అందరికీ సక్సెస్ అవ్వాలని లేదు, అందరూ ఫెయిల్ అవ్వాలని లేదు. ఫెయిల్ అయితే ఫెయిల్ అవుతుంది, ఫెయిల్ అవ్వనండి, మళ్ళీ ట్రై చేయండి. మొత్తమే సక్సెస్ రేటు 70-80% ఉంటుంది మీకు. అయితే వెనక్కి లాగే వాళ్ళు, వెనుపోటు పొడిచేవాళ్ళు, కొంచెం అవమానం చేసేవాళ్ళు, ఇలాంటివి కూడా మధ్య మధ్యలో ఎదురవుతూ ఉంటాయి. శుభాశుభమిశ్రమంగా ఉంటుంది. జాగ్రత్తగా ప్లాన్ చేసి ముందుకెళ్తే మీకు సక్సెస్ అంతా ఉంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 5 of swords, present Queen of Cups, future 6 of Pentacles. మీ పాస్ట్లో ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగా సాగిన కాలం. ప్రజెంట్లోకి వచ్చేసరికి ఇక్కడ మీకు చెప్పాను కదా, వెనక్కి లాగే వాళ్ళు ఉంటారు, మిమ్మల్ని వెనక మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటారు. అలాగే మీరు ముఖ్యమైన విషయాలు ఏవైతే ఉంటాయో, సంతానం కోసం కానీ డెవలప్మెంట్ కోసం కానీ చేస్తున్న ప్లాన్స్ ఏవైతే ఉంటాయో ఒకటి రెండు సార్లు మళ్ళీ ఇంకోసారి చూసుకో, మళ్ళీ ఇంకోసారి చూసుకో అని చెప్పి వెనక్కి లాగి అడుగు ముందుకు పడనీయకుండా అడ్డం పడే వాళ్ళు ఉంటారు. అలాగే మీకు కూడా అడుగు ముందుకు పడదు, ఎటువంటి ఇబ్బంది ఏముండదు, ఏ లోటు ఉండదు, ఎలాంటి పొరపాట్లు చేయరు. కానీ ఇంకొకసారి చూసుకుందాం అనేటువంటి ధోరణిలో మీరు ఉంటూ ఉంటారు. అందువల్ల డిలే ఉంటుంది జనరల్గా. ఫ్యూచర్ కార్డులో కూడా గుడ్డి కెమెరా మీద ఆధారపడద్దు. మీ పని మీరు చేసుకోండి. మీరు చేయలేని పని వదిలేయడం బెటర్, కానీ పక్క వాళ్ళని డిపెండ్ చేయడం అంత అడ్వైజబుల్ కాదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్ కుటుంబపరంగా, సామాజికంగా 4 ఆఫ్ కప్స్. రెండు చోట్ల నుంచి కుటుంబంలో సమాజంలో కూడా కొంతగా పెద్దగా మీకు సపోర్ట్ ఉండదు, సహకారం తక్కువగా ఉంటుంది. మీరు ఒకలా చెప్దామంటే ఇంకోలా చేద్దామంటూ ఉంటారు. మీరు బయట నుంచి ఏదైనా సహకారం చేసినా కానీ మీ మనసుకు ఎక్కదు. ఎందుకంటే మీ మైండ్లో కొంత రిజిడ్గా ఉంటారు ఈ టైంలో మీరు ఇలా తప్ప ఇలాగే చెయ్యాలి, ఇంకెలా చేసినా అవ్వదు, ఇప్పుడు కాకపోతే ఇంకా అవ్వదు, ఈ రకంగా కొన్ని రకాలుగా మీరు మైండ్లో ఫిక్స్ అయిపోయి ఉంటారు. అందువల్ల మీరు చేసే సూచనలు కూడా మీరు పెద్దగా పట్టించుకోరు. చెడు సూచనలు పట్టించుకుంటారు, డిస్కరేజ్ చేసే వాటిని పట్టించుకుంటారు, మంచి సూచనలు మీరు పట్టించుకోరు, మంచి గైడెన్స్ వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా ఎవరిని ఏదైనా చెప్పినప్పుడు ఇది మంచిగా చెడా ఆలోచించుకుని దాన్ని ఎంతవరకు తీసుకోవాలి చూసుకుని నిర్ణయాలు తీసుకోండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? హీరో ఫ్యాక్ట్ బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ లేవు, చక్కగా ఉంటుంది ఉద్యోగం. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ వ్యాండ్స్ అంత అనుకూలంగా లేదు. మీరు వెయిటింగ్ ఉంటుంది. మీరు ఉద్యోగం నుండి ప్రయత్నం చేస్తున్నా, ఉద్యోగం లేక ప్రయత్నం చేస్తున్నా కానీ కొంత వెయిట్ చేయాల్సి వస్తుంది. అంత అనుకూల వాతావరణం కాదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. మీరు చేస్తున్న పొరపాట్లు ఏమిటి అవన్నీ కూడా మీరు సరిదిద్దుకుంటారు. ఎందువల్ల మీకు బ్లాక్స్ ఉన్నాయి, ఎందువల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఎందువల్ల మూమెంట్ రావట్లేదు, ఇవన్నీ చూసుకుని వాటిని సరిదిద్దుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. దాంట్లో బాగుంటుంది. అనుకూలమైన వాతావరణం అంతా చివరిలో ప్రారంభమవుతుంది. 15, 16 తారీఖులు దాటిన తర్వాత కొంత అనుకూల వాతావరణం వస్తుంది. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? లవర్స్. డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు పెడుతున్నారో అర్థం కాదు. ఎవరికైనా ఈ మ్యారేజ్ ఫెయిల్ అయ్యి ఎవరికైనా ఈ డైవోర్స్ కేసులు నడుస్తూ ఉంటే ఆ సెటిల్మెంట్ జరిగి వాడి కోసం కొంచెం ఎక్కువ డబ్బు ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందువల్ల కొంచెం డబ్బు అయితే ఊహించిన ఖర్చులు, అవసరం లేని ఖర్చులు, మీకోసం కాకుండా వేరే వాళ్ళ కోసం ఖర్చు పెట్టే ఖర్చులు ఉంటాయి. కానీ మీరు తప్పించుకోలేని పరిస్థితులు కొన్ని ఖర్చులు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్, ఏం ఇబ్బందులు ఏమి ఉండవు. ఏదైనా మాస్టర్ హెల్త్ చెక్ పెండింగ్ ఉండి చేంజ్ చేసుకోండి, పోస్ట్ పోన్ చేయొద్దు. ఇంకా చూద్దాం, కొనలాగే చూద్దాం, వెయిట్ చేద్దామని చెప్పిలాగా మీరు డిలే చేయొద్దు. ఏదైనా పెండింగ్ ఉండి చేయించుకోండి. కొంచెం హై బీపీ కానీ కొంచెం ప్రెషర్ కానీ ఉండే అవకాశం ఉంటుంది. కొంచెం యాంగ్జైటీ అంటాం కదా, అలాంటి వాటి వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఒకసారి ఏమైనా హెల్త్ చెక్ చేయించుకోండి అవసరమైతే. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Knight of cups. మీకు చెప్పానుగా మొదట్లో మీకు వెనక్కి లాగే వాళ్ళు ఉంటూ ఉంటారు, మిమ్మల్ని మిస్గైడ్ చేసే వాళ్ళు ఉంటారని చెప్పి. అందువల్ల చివరి దాకా వచ్చి చివరిలో పనులు ఆగిపోతూ ఉంటాయి. ఎందుకు ఆగిందో అర్థం కాదు. మన ఈ రాంగ్ స్టెప్ మీరు చేసే విధానం అయితే మీరు చేసుకెళ్ళిపోతూ ఉంటారు. పక్క వాళ్ళది అనేసరికి మీకు దాంట్లో వచ్చి మిస్టేక్, దాని వచ్చే ఇబ్బంది మీరు అంత గమనించరు. మీరు చేయాలనుకున్నప్పుడు అది చేస్తే ఈ రకమైన ఇబ్బంది, ఈ రకమైన ఇబ్బంది, మనం దీన్ని ఎలా చేసుకు వెళ్ళాలి మీకు ఆలోచన. పక్క వాళ్ళు మీరు దారి తప్పిస్తే మీరు కన్ఫ్యూజ్ అయిపోతారు. ఆ రకంగా ఇబ్బందులు పడే అవకాశం కొంత కనబడుతుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఎటువంటి సూచన అనేది బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of pentacles. మీకు కూడా ఎటువంటి ప్రత్యేక సూచన లేదు. మగవాడు ఆడవాడు కూడా ఇద్దరు కూడా హ్యాపీ హ్యాపీగా ఉంటారు. మగవాళ్ళు పెళ్లి కాని పిల్లలు ఎవరైనా ఉండి పెళ్లి సెటిల్ అయ్యే అవకాశం, పెళ్లి మంచి మూమెంట్స్ వచ్చే ముహూర్తాలు పెట్టుకునే అవకాశాలు అవన్నీ ఉంటాయి. అనుకూల వాతావరణం చాలా బాగుంటుంది. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Page of pentacles. ఎటువంటి ఇబ్బందులు చిక్కులేం లేవు, హ్యాపీగా ప్రశాంతంగా ఉంటారు. సంతానపరంగా ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ కప్స్. ఎటువంటి ఇబ్బందులు సంతానం కూడా ఏం కనబట్టలేదు, బాగుంటుంది. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ కప్స్. కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇలాంటివి కానీ ఏదైనా కానీ కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది విద్యార్థి పిల్లలకి. పర్వాలేదు, 50-50గా ఉంటుంది అనుకోవాలి తప్ప మరీ అంత నెగిటివ్ ఏం కాదు. డిలే అవ్వకుండా లేట్ చేయకుండా చూసుకోండి ఏ పనైనా కానీ. మొదటి వారం మీకు ఎలా ఉంటుంది? డెవిల్ చెప్తా, డెవిల్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ సోర్డ్స్ ఇంకో కార్డు తీసుకుందాం. మెజిషియన్ చెప్తా. రెండో వారం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? Ace of swords. మీరు చెప్పాను కదా మిస్గైడ్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారు అది అని చెప్పి మొదటి వారం నుంచి ప్రారంభమవుతుంది. మొదటి 2 వారాలు కూడా కొంత ఈ మిస్గైడెన్స్ కొంత ఉంటుంది. మొదటి వారంలో చాలామందికి ఎవరికైనా కొంతమంది సమీప బంధు వియోగం జరిగే అవకాశము, కొంత ఇబ్బందికరంగా కొన్ని విషయాల్లో మోసపోయే అవకాశం ఉంటుంది. అది విద్యార్థుల పిల్లలకు కూడా చెప్పాను కదా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది అని చెప్పి మొదటి వారం కనబడుతోంది. మోసపోవద్దు, మీ పర్సనల్ మ్యాటర్స్ ఎవరికి చెప్పొద్దు, రహస్యంగా మెయింటైన్ చేయండి, ప్రతిదీ బయటికి చెప్పొద్దు. రెండో వారం పర్వాలేదు, కొంచెం సంప్రదింపు సలహాలు ఉంటాయి, సలహా సహాయాలు తీసుకుంటారు, సలహాలు తీసుకుంటారు, కొంత అనుకూలం కాలం పర్వాలేదు. మూడో వారం సామాన్యంగా ఉంటుంది, సక్సెస్ రేట్ కొంత తక్కువగా ఉంటుంది. నాలుగో వారం బాగుంటుంది, అన్ని రకాలకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఉద్యోగ లాభాలు కానీ గౌరవాలు అన్నీ పొందుతారు, అన్నీ బాగుంటాయి. రెండో వారం నాలుగో వారం బాగుంటుంది, నాలుగో వారం ఇంకా చాలా బాగుంటుంది. మొదటి వారం మాత్రం జాగ్రత్తగా ఉండండి, పర్సనల్ మ్యాటర్స్ ఎవరి విషయాలు తలదూర్చొద్దు, మీ విషయాలు ఎవరు తలదూర్చొద్దు. ఫేస్బుక్లో వాటిలో షేర్లు లైక్ చేయడాలు, వాట్సాప్ మెసేజ్ షేర్ ఇవేం చేయకండి, జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేసుకోవాలి? ఎంపరర్. రాహుగ్రహాన్ని పూజించండి, శివారాధన చేసుకోండి. రాహుకి నవగ్రహాలు రాహుగ్రహాన్ని పూజ చేయించుకోండి. ఓం నమో భగవతే రుద్రాయ అని రుద్రమ దశ మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. శుభం భూయాత్.